రవి ఒక మాట అన్నాడు రాంగ రాగానే, మొదటిసారి వచ్చినామని, ఇది ఐదోసారి ఆరోసారి, రవి లేడు నాలుగు సార్లు అన్నాడు. ఎమ్మెల్యే గెలిచినాక మొదటిసారి ఇక్కడికే వచ్చినా రాత్రి మీరు అందరూ దండలేసిండ్రు, విప్ అయినాక వచ్చినా దండలేసిండ్రు తిప్పాపూర్కు. తర్వాత బస్ స్టాండ్లో ఎస్పీ గారిని తీసుకొని వచ్చి ఆ రోజు మహిళా తల్లులకు సీసీ కెమెరాలు ప్రారంభం చేసిపోయినాం. తర్వాత తిప్పాపూర్కు ట్రాన్స్ఫార్మర్ ఇబ్బంది ఉందంటే వచ్చి నిలబడి ఏఈని, డిఎంను, ఆర్ఎండ్బి వాళ్ళని పిలిపించి ఓలుంటో దొరుకుతున్నారు, ఈ పోలీటే ఎత్తలేరు, ఆ పోలీటే ఎత్తలేరంటే మీరందరిలో నేనున్నా ట్రాన్స్ఫర్ వేయించిపోయినా. తర్వాత ఒకసారి అంబేద్కర్ సంఘ భవనానికి 4 లక్షల రూపాయలు నిధులు తీసుకొని వచ్చినా, ప్రొవిజనింగ్ ఇచ్చినా, సంఘ సభ్యులతో మాట్లాడినా పోయినా. తర్వాత ఎల్లమ్మ టెంపుల్ దగ్గరికి వచ్చినా గౌడ సంఘ పెద్దవంతులు మాట్లాడిపోయినా. ఇన్నిసార్లు ఊళ్ళకైతే ఒకసారి అలవాటు. అరే మా రవి మర్చిపోతే ఎట్లా? ఈరోజు తిప్పాపూర్ గ్రామ ప్రజలారా, ఎన్నికల్లో మీరు ఇచ్చిన ఆశీర్వాదం తర్వాత ప్రజల మధ్యలో ఉంటున్నా, ప్రజా సమస్యలు పరిష్కారం చేస్తూ ముందుకు సాగుతున్నా. కొన్ని పనులు చేసుకున్నాం, ఇంకా కొన్ని పనులు చేసుకోవాల్సి ఉంది. సరే, ముందు కొన్ని విషయాలు చెప్పుకుందాం. రాగానే ఇద్దరు తల్లులు, నా తల్లి వయసు ఉన్నటువంటి తల్లులు ఇద్దరు ఓ సోదరుని రాగానే కొన్ని అడిగిండ్రు, ఏమాయ కొన్ని పనులు ఎప్పుడు చేస్తామని. నేను అడుగుతున్నాం అమ్మా, మీరు ఆశీర్వాదం ఇచ్చి ఇక్కడ నన్ను ఎమ్మెల్యేగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిండు. మీరు అధికారం ఇచ్చిండ్రు, బీఆర్ఎస్ పార్టీ దిగింది, కాంగ్రెస్ పార్టీ ఎక్కింది. మీరు ఏమనుకుంటున్నారో తెలియదు కానీ మేము పోయి చూసే వరకు ఆ గల్ల గురికి పగిలుంది తల్లి. గల్లగురి ఉంటే ఇంట్లో పైసలు వేసుకునేది ఏంటి? గల్లగురిగేనా? గల్లగురికి పలిగి ఉంది, చిందర వందరైంది, అట్లా అనా పైస లేదు. సరే, కేసీఆర్ పెద్ద సారు పెద్ద బీరోలు పెట్టిండేమో గల్లగురికి ఎందుకని పాపం మా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక బీరువా దగ్గరకు పోతే తాళాలు పగిలున్నాయి, దొంగలు పడితే ఎట్లుంటో తెలుసు కదా. ఇంటికి ఇంటికి తాళం వేసి బయటకు పోతే దొంగలు వారి బీరువా అంతా పడగొట్టాడు వెళ్ళిపోతే. అట్లా బీరువా పలిగుంది. అయినా మా రేవంత్ రెడ్డి గారు మా ముఖ్యమంత్రి ఆశపడి చేతి లోపల పెడితే చిల్లి కవ్వలేదు తల్లి బీరువాల. తీరా చూస్తే 6,71,000 కోట్ల అప్పులో ఉన్నాం తల్లి. 6,71,000 కోట్ల అప్పు. ఇప్పుడు మనోళ్ళు అంటారు తిప్పాపూర్ సీసీ రోడ్లు చేస్తున్నారు, ఇప్పుడు ఆరు కూడా కడుతున్నారని. అట్లా అప్పటికే కట్టిన వాళ్ళు ఎంబిరి కట్టయితే 40,000 కోట్లు ఇవ్వాలి. 6 71 40 వెళ్తే ఎంత?
7 లక్షల చిల్లర కోట్ల అప్పు ఈ ప్రభుత్వానికి అప్పచెప్పి తల్లి అని మనం అప్పచెప్పింది అప్పుడు ఆయనకు సోనియమ్మ తెలంగాణ వేరు పోసిన రోజు, ఆంధ్ర నుంచి వేరు పోసిన రోజు, అవ్వ తల్లులారు వినండి మీరు, 16,000 కోట్ల నగదు అమ్మ. మనమందరము అబ్బా తెలంగాణ కోసం పోరాటం చేసినని కేసీఆర్ సార్కి అప్పచెప్తే మనకు అప్పచెప్పి రోజు ఇప్పుడే మీకు చెప్పిన అసలు రూపాయి.
ఎన్నికల్లో భాగంగా ఈరోజు వేములవాడ మున్సిపాలిటీ పరిధిలోని 7 మరియు 8 వార్డులలో తిప్పాపురంలో కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారం చేయడం జరిగింది. కార్నర్ మీటింగ్ ద్వారా ప్రచారం చేయడం జరిగింది. ఇందులో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే గౌరవనీయులు ఆదిశీనన్న గారు వచ్చి ప్రసంగించినారు. మరి కేంద్ర ప్రభుత్వం 10 ఏళ్ల నుంచి చేసింది ఏముంది అని చెప్పి ప్రశ్నించినారు. కావున మేధావులారా అందరూ ఆలోచించి మరి 10 ఏళ్లలో చేసిన అభివృద్ధి ఏం లేదు, అప్పులు చేసారు దేశాన్ని. కాబట్టి ఈసారి ఆలోచించి కాంగ్రెస్ పార్టీ అంటే పేదల పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటే బడుగు బలహీన వర్గాల పార్టీ. కాబట్టి ఇంతకుముందు ఎన్నో పథకాలు చేసింది, డ్యాములు కట్టింది, ప్రాజెక్టులు కట్టింది, యూనివర్సిటీలు కట్టింది, అన్నీ చేసింది కాంగ్రెస్ పార్టీయే. మరి మోడీ గారి ప్రభుత్వంలో అప్పు తప్ప ఏం జరగలేదు. కాబట్టి ఆలోచించి ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన వెలిచాల రాజేందర్ గారిని గెలిపించాల్సిందిగా నమస్కరిస్తున్నాను.
పార్లమెంట్ ఎన్నికలలో భాగంగా తిప్పాపూర్ గ్రామంలో పార్లమెంట్ అభ్యర్థి వెలిచాల రాజేందర్రావు గారి ప్రచార నిమిత్తం వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీరన్న గారు విచ్చేశారు. అలాగే కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులందరూ విచ్చేశారు. ఇప్పుడు జరుగుతున్న ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజార్టీతోని ప్రజలు గెలిపించాల్సిన అవసరం కూడా ఉంది. బీజేపీ వారు ఏం మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారో ప్రజలంతా చూస్తూనే ఉన్నారు. కాబట్టి ప్రజలు ఒకసారి గమనించండి, బీజేపీ పార్టీ ఏం చేస్తుంది, కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట కట్టుబడి ఉంటుంది. బండి సంజయ్ గారు 5 సంవత్సరాలుగా రూపాయి పని చేయలేదు, ఒక్క పని కూడా చేయలేదు. గ్రామాలలో తిరుగుకుంటూ దేవుని పేరు చెప్పుకుంటూ ప్రచారం చేస్తున్నారు. దేవుడు దేవుడే, అభివృద్ధి అభివృద్ధి. మనకు కావాల్సింది దేవుణ్ణి మొక్కుదాం, అభివృద్ధి చేసుకుందాం. అభివృద్ధి కావాలంటే వెలిచాల రాజేందర్రావు గారు గెలవాలి. ఇటు ఆదిశ్రీరన్న గారు శాసనసభ్యులుగా, అటు రాజేందర్రావు గారు పార్లమెంట్ సభ్యులుగా ఉంటేనే మన గ్రామాలు, మన పట్టణాలు, మన వేములవాడ దేవస్థానం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ప్రజలంతా ఒకసారి ఆలోచించండి. పొన్నం ప్రభాకర్ ఎంపీగా ఉన్నప్పుడే మనకు అభివృద్ధి జరిగింది, మళ్ళీ ఇప్పుడే జరుగుతుంది. కాబట్టి ఇదంతా ప్రజలు గమనించి మోడీ మాయలో, బీజేపీ మాయలో పడకుండా ప్రజలందరూ చేతి గుర్తుపై ఓటు వేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాల్సిందిగా కోరుచు జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
13 తారీఖు నాడు ఎంపీ ఎలక్షన్లో భాగంగా మున్సిపాలిటీలో విలీనమైనటువంటి 7 మరియు 8వ వార్డులో ఈరోజు ప్రభుత్వ విప్ ఆసిఫ్ గారు పర్యటించడం జరిగింది. అందులో భాగంగా అత్యధికంగా మహిళలు మరియు యువకులు పాల్గొని ఆది శ్రీనన్న గారిని ఎలా గెలిపించామో ఈసారి ఎంపీ అభ్యర్థిని కూడా అలాగనే గెలిపిస్తే గ్రామాలు మరియు ఈ యొక్క నియోజకవర్గం అభివృద్ధి చెందుందని మాట ఇచ్చారు. అలాగే ఈ కార్యక్రమంలో వేములవాడ నుంచి మున్సిపల్ వైస్ చైర్మన్ మరియు పట్టణ అధ్యక్షులు మరియు గ్రామ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు అందరూ పాల్గొని ఇంటింటి ప్రచారం కూడా 10 రోజులు నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా చివరి రోజున మా ఊరికి కార్నర్ మీటింగ్లో పాల్గొన్నటువంటి ఆశీర్వాదాలు ధన్యవాదాలు తెలియజేస్తూ, దయచేసి అందరూ ఇలాగే చేతు గుర్తుపై ఓటు వేసి మనం ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎలాగో గెలిపించుకున్నామో రేపు రాబో కూడా రాహుల్ గాంధీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బలపరుస్తూ గెలిపించుకుంటామని ఇక్కడ ప్రజలు కూడా వాగ్దానం చేయడం జరిగింది. అందులో భాగంగా వచ్చినటువంటి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ మరొకసారి అందరూ ప్రజలు కాంగ్రెస్ గుర్తుపై చేతి గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరుచున్నాం. జై తెలంగాణ.